ఏమైందిరా?
బస్సు మిస్ అయినట్టుందిరా మామ.
అయితే నువ్వు పోయి డ్రాప్ చేసి రాపోరా.
ఆ సరేరా, నువ్వు దిగు, నేను వెళ్తా.
రేయ్, ఇన్ని సంవత్సరాలు మేము బస్ స్టాండ్లో నిలబడ్డప్పుడు ఎప్పుడైనా ఫీల్ అయినావారా? ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక్కరోజు బస్సు మిస్ అయితే ఫీల్ అవుతున్నావు, నీకు కొంచెమైనా ఓవర్ అనిపించట్లేదురా?
అది కాదురా మామ, క్లాస్కు టైం అయిపోద్ది కదా.
రేయ్, ఈ రోజు ఏదైనా జరగనిరా, నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడాలి, నీ ప్రేమ విషయం చెప్పాలి, ఓకేనా? అవునా రేయ్?
సరేరా.
ఇంతవరకు కనీసం నీ పేరైనా తెలుసారా తనకి?
తెలియదు మామ.
అవునా? రేయ్ నువ్వు దిగు, నువ్వు దిగు, నువ్వు వెనకెక్కో, నువ్వు కూసోరా, నువ్వేం మాట్లాడకు, నా డ్రైవింగ్కి నువ్వు భయపడకు, ఓకేనా?
ఏమోరా. రేయ్ ఏం చేస్తావురా?
దిగురా శివ. ఉంటారా శివ? అరే నాన్నకి చెప్తారా శివ?
పోరా, నువ్వు పోరా, వెళ్ళురా, వెళ్ళు, పోరా, తొందర పోను.
ఉంటారా శివ? సాయంత్రం ఫోన్ చేయరా శివ? సాయంత్రం కలుసుకున్నాం కదా శివ, మర్చిపోకురా రే, ఓకేనా? శివ నీకేదో చెప్పాలనుకున్నా శివ. శివ, మహి గారు కొంచెం మా ఫ్రెండ్ శివని పిలుస్తారా? ఆహా, మా శివ, మంచి శివ.
ఏ శివా, ఏ శివా, మీ ఫ్రెండ్ పిలుస్తున్నాడు.
ఇప్పుడు కథ ముందడిపోతుంది.
ఏ
హలో మహి, ఒక్క నిమిషం. ఇంకా ఎన్ని రోజులు?
మా వాళ్ళు చూస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ప్లీజ్ వెళ్ళిపో.
హలో, ప్రాబ్లమ్స్కి ఎదురెళ్ళేవన్నమ్మా, ఇలాంటి బెదిరింపులు మన దగ్గర కుదరవు. కానీ మన లవ్ గురించి ఏం ఆలోచన చేశావు?
ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నా?
మెల్లగా చెప్తే అర్థం చేసుకుంటలేవు కదా, అందుకే. మహి, మహి, నిజంగానే లవ్ చేస్తున్నాను.
సీరియస్గా ఏమైనా లవ్ చేస్తున్నావా?
ఏయ్, ఈ లవ్ అనే టాపిక్కే సీరియస్ అమ్మా. టైంపాస్కి అమ్మాయిలతో సరదాగా తిరగచ్చు, లేదా వేరే ఏదైనా చేయొచ్చు, కానీ టైంపాస్కి లవ్ చేయలేం. ఎందుకంటే అది మనసుకు సంబంధించింది. చూడు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా, నా మనసులో ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. మహి చూడు, రేపు ఇదే టైంలో ఇక్కడే వెయిట్ చేస్తుంటా. I love you అని చెప్పాలి. నువ్వు చెప్తావు బుజ్జి, నాకు తెలుసు.
రేయ్, మా అమ్మాయి గారికి I love you అంటావా?
వీడితో మాటలేదన్నా వేసేయకుండా.
బతికిపోయినా. రేయ్, ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాని చెప్పేసి డేర్గా మణిరత్నం సినిమాలో చెప్పినట్టు I love you అని చెప్తాడారా?
బాగా డెప్త్గా ఉంటుందని డేర్గా చెప్పాను మామా.
మణిరత్నం సినిమాలన్నీ ఊటీ కాశ్మీర్లో తీస్తారు, అక్కడ ఎవరు ఉండరు. విలేజ్లో అమ్మాయిలు వెంట పడితే తాట తీస్తారు. ఇంకా నువ్వు పబ్లిక్గా లవ్ చేస్తున్నానని చెప్తే ఇలాగే ఉంటది.
రేయ్, ఇక నుంచి ఆ అమ్మాయి వెంట తిరగడం మా వల్ల కాదురా. అన్ని రిస్క్ షాట్ మనకొద్దు.
రే రేపు వస్తానని చెప్పాను రా.
వీడికి మన సిచ్యువేషన్ అర్థం కావట్లేదురా.
రేయ్ ఒక్కసారి అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నట్టు చెప్పనిరా, తర్వాత వాళ్ళకుంటది.
ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
రేయ్ లేపుకుపోతా మామా, పెళ్లి చేసుకుని ఒక సంవత్సరం లోపు ఊర్లో ఒక పిల్లాడితో దిగుతారా.
ఒరేయ్, వీడు మన లోకంలో లేడురా, ఇప్పుడు ఇంకేదో ఊహించుకుంటాండ్రా.
రే రేపు ఒక్కరోజు రండిరా, తర్వాత మిమ్మల్ని అస్సలు పిలవను. ప్లీజ్ రా, ప్లీజ్ మామా, ప్లీజ్ మామా. రే
ఒరే, నీకు దండం పెడతారా? అరే, వాన లేదు ఎండ లేదు, ఏంద్రా ఈ వాయింపు?
ఏందిరా ఇది? రేయ్ ఆ అమ్మాయి ఈ రోజు ఈ దారిలో వస్తే నన్ను లవ్ చేస్తున్నట్టు మామా.
మరి లేకపోతే లేకపోతే ఏంటి, రాకపోతే ఏంటి మామా?
రేయ్ చూడరా
మావా, నీ కరెక్ట్ ప్లేస్ లో పుట్టుమచ్చలేదు మామా, నువ్వు సూపర్ రా. రే రండి రండి, మనం పోదాం పద.
కన్ఫామ్ గా లవ్ చేస్తుందిరా మావా.
మహి, మహి సీరియస్గా ప్రేమిస్తుంటే ఒప్పుకోవేంటే?
ఈరోజు నీకు టైం బాలేదు, వెళ్ళిపో.
జాతకాలు చెప్తున్నావా ఏంటి?
నీకు పరిస్థితి అర్థం కావట్లేదు, వెళ్ళిపో.
రేయ్, నేను నచ్చింది సరిపోలేదా?
ఏయ్ చైతి,
మళ్ళీ మా అమ్మాయి ఏంటి వస్తున్నావు?
ఏడుతయిందన్న మాటలు వేసేయకుండా.
ఏ మహి నువ్వు వెళ్ళు ఇక్కడి నుంచి, నేను చూసుకుంటా, వెళ్ళు.
శివ ప్లీజ్ వెళ్ళిపో, ప్లీజ్.
రే, మన వాళ్ళు కుమ్మేస్తారా, రండిరా. రేయ్ నీ రే గుడ్డుగా నీ రే అంజిరెడ్డిరా.
రేయ్, ఎందుకురా కొట్టుకుంటున్నారు? వీడు మన అమ్మాయిని లవ్ పేరుతో టార్చర్ చేస్తున్నాడన్నా.
మీరు చెప్పింది నిజమేనా?
టార్చర్ పెట్టలేదన్నా, ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకుంటా.
మా అమ్మాయి నిన్ను లవ్ చేస్తుందా?
రే ఆపండ్రా మీ సోది, ముందు ఆ అమ్మాయిని పిలిపించండి రా.
చూడమ్మా, ఈ కుర్రాన్ని నువ్వు లవ్ చేస్తున్నావా?
మహి, నువ్వు చెప్పు.
చూడన్నా, మనం ఇంతమంది ఉన్నామని కూడా భయం లేదు వీడికి. ఇలాంటి వాడి వాళ్ళనే అమ్మాయిల్ని కాలేజీకి పంపించాలంటే భయపడతారు.
భయపడేంత తప్పేం చేయలేదు, ప్రేమించుకున్నామంతే.
రే ఆగండ్రా, నువ్వు చెప్పమ్మా, లవ్ చేస్తున్నావు వీణ్ణి? లవ్ చేస్తున్నావు వీణ్ణి?
లేదు.
సరే నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళరా.
సరేనా, నువ్వు రామ్మా.
ఇంకోసారి అమ్మాయి అంకలు పడ్డావంటే కాళ్ళు చేలు కొడతా. ఓ ఏ వెళ్ళండ్రా.
ఆగండి ఆగండి ఆగండి. ఎవరు ఎవరు మీరు? మీ వాళ్ళు ఎవరైనా లోపల ఉన్నారా?
లేరు
లేరు. సరే, మీలో ఎవరికైనా ప్రాబ్లం ఉందా?
వీళ్ళకి ప్రాబ్లం లేదు.
మీ వాళ్ళు ఎవరు లోపల లేరు, మీకు ఎవరికి ప్రాబ్లం లేదు. లోపలికి ఎందుకు వెళ్తున్నారు? బయటికి వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళకపోతే
మక్కలు ఎరగొడతా, వెళ్ళండి.
రండి వెళ్దాం. రా. ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఆలోచిస్తున్నా బాస్.
ఓర్చుకో దివ్య, వచ్చేసాం.
బస్సు ఐడియా
ఏంట్రా అది?
ఒక ప్రెగ్నెంట్ లేడీని తీసుకొచ్చి అడ్మిట్ చేస్తాను.
బాగుందిరా ఐడియా. సరే గానీ ప్రెగ్నెంట్ లేడీ ఎక్కడ దొరుకుతుంది?
గర్భవతి. ఆలోచించు. ఏంటి బస్సు, ఏం చేస్తున్నావు?
డాక్టర్! ఎత్తింది చాలు, దించరా బాబు. డాక్టర్ పడుకోరా రే, ఎక్కువ చేయకు. డాక్టర్ ఇరికించే ప్రయత్నం చేయమాక. డాక్టర్, డాక్టర్ త్వరగా రండి. డాక్టర్, డాక్టర్ మేడం.
నువ్వా? ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
నువ్వు నువ్వు ఆగమ్మా, నేను చెప్తాను. మేడం, రెండు మూడు రోజుల నుంచి అసలు నిద్ర పట్టట్లేదు మేడం, చాలా కష్టమైపోతుంది మేడం. మేడం ఎలాగైనా సరే యాక్సెప్ట్ చేయండి మేడం, ప్లీజ్.
యాక్సెప్ట్? అడ్మిట్.
చెప్ పడుకో. ఎంతో కష్టపడి హాస్పిటల్ వరకు తీసుకొస్తే ఇప్పుడు ఇలా గోల చేస్తే ఎలా మేడం? పడుకోరా ప్లీజ్ మేడం, యాక్సెప్ట్ చేయండి మేడం. అదే మేడం, తీసుకెళ్దాం తీసుకెళ్దాం తీసుకెళ్దాం.
Compounder, compounder.
Correct. ఇటు తిరుగు, కాలు సరిగ్గా పెట్టు. మోయ్.
ఈవిడ హస్బెండ్ ఎక్కడా?
గన్ పేలుస్తుంటాడు.
ఏమన్నా?
అంటే ఆర్మీలో ఉంటాడు కదా, గన్తో పని చేస్తాడు. పడుకో పడుకో.
ఈ పిల్లలెవరు? ఎందుకు ఏడుస్తున్నారు?
వీళ్ళంతా ఇప్పటివరకు వీళ్ళు చేసిన ప్రొడక్షన్, లోపలేమో అండర్ కన్స్ట్రక్షన్.
మీ భర్త బోర్డర్లో యుద్ధం చేస్తాడా బెడ్ మీద? లేకండి, వాళ్ళు నూరుకోమనండి. మీరు వెళ్ళి ఈ మెడిసిన్ తీసుకురండి. హలో, మిమ్మల్ని. హలో, వెళ్ళండి, మీరు లేవకండి.
ఓకే ఓకే, జరగండి జరగండి. Doctor, doctor madam, doctor madam, doctor, doctor, doctor madam, doctor. Doctor ఇక్కడున్నారా? మీరు రండి. Doctor madam, good morning.
మీరా?
ఈవిడ మా పెద్దమ్మ.
ఏమైంది? హలో, మిమ్మల్ని.
ఈమె మా పెద్దమ్మ పొద్దున్న నడుస్తుంటే కాలు బెనికిందన్నమాట. అప్పటి నుంచి అడిగేయలేకపోతుందండి. ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి.
యాక్సెప్ట్?
అదే అండి, అడ్మిట్.
సరే, ఇలా రండి. ఎప్పటి నుంచి నొప్పిగా ఉంది?
నాలుగు రోజుల నుంచి.
అవునా, తగ్గిపోతుంది. ఈ మెడిసిన్ తీసుకురండి. Hello hello hello, వెళ్ళి మెడిసిన్ తెండి.
Sorry sorry.
నన్ను చూస్తావే, వెళ్ళు.
వెళ్తున్నా వెళ్తున్నా, వెళ్ళొస్తా పెద్దమ్మ. Doctor madam, doctor madam,
ఏ మెల్లగా, doctor గారు లోపల ఉన్నారు.
doctor madam.
నువ్వు చూడు. ఓకే. మళ్ళీ ఏమైంది?
అదే మేడం, ఈయన మా చిన్నాన్న తమ్ముడు. ఏమైందో గానీ కడుపు నొప్పితో చాలా బాధపడిపోతున్నాడు. ప్లీజ్ యాక్సెప్ట్ చేసుకోండి.
యాక్సెప్ట్ కాదు, admit.
Oh sorry, admit admit చేసుకోండి ప్లీజ్.
నిన్న అతన్నా?
హట్, నాకెందుకు, నేను పూర్తిగా ఫిట్గా ఉన్నాను. మా చిన్నాన్న తమ్ముడికి కడుపు నొప్పి. ప్లీజ్.
రండి, ఇలా కూర్చోండి.
ఎప్పటి నుంచి ఇలా ఉంది?
నిన్న రాత్రి నుంచి నొప్పిగా ఉంది మేడం.
అవునా? నేను మందులు రాసిస్తాను.
అలాగేనమ్మా.
వెళ్ళి ఈ మందులు తీసుకుని రండి. హలో, మిమ్మల్నే.
ఇవే కదా?
అవును.
ఆ.